మీకుండే తలనొప్పి స్ట్రెస్ వల్ల అంటారా? దానివల్ల ఇంకొంచెం ఏమైనా సీరియస్నెస్ ఉందా? అన్ని తలనొప్పులు స్ట్రెస్ వల్ల రావు. ఆ తలనొప్పుల వెనుక చాలా కారణాలు ఉండొచ్చు. కొన్నిసార్లు తలనొప్పి చాలా ఫ్రీక్వెంట్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఫ్రీక్వెంట్గా సడన్గా వచ్చే హెడేక్స్కి కొన్నిసార్లు తలనొప్పి తల ప్రాబ్లం రావచ్చు. ఒక్కొక్కసారి స్పైన్ వల్ల కూడా ప్రాబ్లం రావచ్చు. కొన్ని కండిషన్స్ లైక్ aneurysms కానీ, brain tumors వల్ల కానీ, nerve compression వల్ల కూడా తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. వాటిని early diagnose చేయడం వల్ల చాలామందికి మనము ఉపయోగపడేలాగా హెల్ప్ చేయొచ్చు. అలాగే చాలా లైఫ్స్ కాపాడచ్చు. And most of the problems are treatable when detected early. మీకు తలనొప్పి ఎక్కువగా ఉండి ఇబ్బంది పెడుతుంటే నియరెస్ట్ న్యూరోసర్జన్ కానీ న్యూరాలజిస్ట్ కానీ కన్సల్ట్ అవ్వండి. Thank you.